హాయ్ అండి, welcome to Varu Miracles. నేను మీ శ్రావణి. వారం మొత్తం కూరగాయలు ఆకుకూరలతోనే గడిపేస్తాం కదా. సండే అయితే చాలా అందరి ఇంట్లోనే ఉంటారు. అంతేకాక ప్రతిరోజులా కాకుండా కాస్త లేటుగా నిద్ర లేచినా కూడా పెద్ద సమస్య అనేది ఉండదు. ఏం చక్క చికెన్ మటన్ లాగించేయచ్చు. ఇదే కదా మీ ఫీలింగ్ కూడా. అందుకే మీకోసం ఈరోజు స్పెషల్గా చికెన్ కట్లెట్ రెసిపీని అయితే ఈ వీడియోలో చూపించబోతున్నా. ముందుగా ఈ కట్లెట్ కట్లెట్ కోసం అయితే నేను ఒక మూడు వందల గ్రాముల దాకా బోన్లెస్ చికెన్ అయితే తీసుకున్నాను, శుభ్రం చేసుకుని. ఇప్పుడు దీన్ని కుక్కర్లోకి వేసుకొని అందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ అనేది వేసి పావు టీ స్పూన్ అంత సాల్ట్ అయితే వేసుకొని విజిల్ పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా కూడా చికెన్ని బాగా ఉడికించుకుందాము. తర్వాత మూత తీసి చూసినట్టయితే చికెన్ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మ్యాషర్తో ఇంకా కొంచెం మెత్తగా ఎక్కడ ముక్కలు అనేవి లేకుండా మ్యాష్ చేసేసుకుందాం. లేదంటే మీరు మిక్సీ జార్లో వేసుకొని అయినా కొంచెం బరక బరకగా మిక్సీ చేసుకోవచ్చు అనమాట. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి అందులోకి మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప కూడా మ్యాష్ చేసేసి వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా కాస్త ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ అంత ఎండుమిర్చి పౌడరు, పావు టీ స్పూన్ అంత ధనియా పౌడరు, తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి, ఇంకో పావు టీ స్పూన్ అంత జీలకర్ర పౌడరు, తర్వాత ఇంకో పావు టీ స్పూన్ అంత రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలాగే పావు టీ స్పూన్ అంత గరం మసాలా. ఇవన్నీ వేసిన తర్వాత ఇంకొక స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక స్పూను మైదా, ఇవి కూడా అన్నీ వేసుకున్న తర్వాత వాటర్ అనేది యాడ్ చేయకుండా మొత్తంగా ఇవన్నీ కూడా ఉప్పు కారాలు అనేవి పట్టేలాగా, అంతటికి పట్టేలాగా మొత్తంగా మనము వన్ టూ మినిట్స్ పాటు బాగా కలిపేసుకోవాలన్నమాట. అంతా కూడా ఎలాంటి పరిస్థితుల్లోనూ వాటర్ అయితే వేయకూడదు అనమాట. చూడండి ఎంత పర్ఫెక్ట్ డవ్ అనేది తయారైపోయింది కదా ఇది. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని మనము మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు మనము పక్కన పెట్టేసుకుందాము. తర్వాత నెక్స్ట్ ఇంకొక ప్లేట్ తీసుకొని అందులోకి మనము బ్రెడ్ క్రమ్స్ రెడీ చేసి పెట్టుకుంటాం కదా, అది వేసి పెట్టుకుందాము. అలాగే ఇంకొక కప్పు తీసుకొని అందులోకి ఒక టీ స్పూను కార్న్ఫ్లోర్, ఇంకొక టేబుల్ స్పూన్ అంతా మైదా కూడా వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని దీన్ని కూడా కలిపి పెట్టేసుకుందాం. స్పూన్తో ఉండలు లేకుండా ఎక్కడా కూడా సాఫ్ట్గా, మరీ గట్టిగా కాకుండా అలానే మరీ పలుచగా కాకుండా వాటర్ అయితే వేసి కార్న్ఫ్లోర్ వాటర్ కలిపి పెట్టేసుకుందాము. తర్వాత ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని ఒక్కొక్క ముద్దను తీసుకొని, అంటే దాదాపుగా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత దాన్ని చేత్తోనే ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసేసుకొని ఫస్ట్ అయితే మనం కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసి తర్వాత మనం తీసి పెట్టుకున్న బ్రెడ్ క్రమ్స్లో కూడా ఒకసారి మొత్తంగా కూడా అంతా చుట్టూ పట్టేలాగా ఇలా చేసినట్టయితే మొత్తం అంతా కూడా తయారైపోతుంది. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని కూడా ఇలాగే అన్నీ కూడా చేసేసుకోవాలి. మనం ఎంత చేసుకున్నామో చికెన్ మిశ్రమం అయితే అన్నిటినీ కూడా ఇలాగే ఫస్ట్ కార్న్ఫ్లోర్ వాటర్లో డిప్ చేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో ఇలా అయితే అంతా కూడా కవర్ చేయాలన్నమాట. మీరు చేసుకున్నవన్నీ కూడా ఇలాగే చేసిన చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అన్నీ ఇవన్నీ తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన డీప్ ఫ్రై కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని ఒక్కొక్క దాన్ని కూడా మనము వేసి డీప్ ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద చేసినట్టయితే లోపల కూడా చికెన్ అనేది ఇంకొంచెం బాగా బాయిల్ అయ్యి సాఫ్ట్గా అనేది ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల తొందరగా పైన అయితే మాడిపోతుంది, లోపల అలాగే ఉంటుందన్నమాట పచ్చి పచ్చిగానే. సో మీడియం ఫ్లేమ్ మీదనే మనం అప్పుడప్పుడు వీటిని ఫ్లిప్ చేసుకుంటుండాలి, లేదంటే ఒకవైపే మాడిపోతాయి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. Gold colour, golden brown colour వచ్చేలాగా చేయాలి. సో ఇంకేముంది, మనం చేసుకున్నవన్నీ కూడా సర్వింగ్ బౌల్లోకి సర్దేసుకోవడమే. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, అంతే టేస్ట్గా ఉంటాయి. సో మీకు కూడా బాగా నచ్చుతాయి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీటిని ఇంకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని అండ్ టొమాటో సాసు లేదంటే రెడ్ చిల్లీ సాసు లేదంటే మీకు ఇష్టమైన చట్నీలతో తినేయడమే, లాగించేయడమే. సో చూసారు కదా, మీకు కూడా ఈ వీడియో నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు ఒక కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.